పదర పదర పదరా, ఈ చిన్న పొలుగు తీసుకుని పదరా. హలో, రావాలి రావాలి, ఫాస్ట్గా రావాలా.
వస్తున్నావు.
గుండోళ్ళు, ఎంటుకలు ఉన్నవాళ్ళు, ఎంటుకలు లేని వాళ్ళు అందరూ రావాలా.
ఆగరయ్య. వెళ్ళిపోయి.
టేక్ this పొలుగు, కింద దిగు, కిందకి దిగి దీన్ని టేకు. టేక్ అంటే పట్టుకో, టేక్ అంటే ఇట్లా. జాగ్రత్త పట్టుకుంటావా? పద. హలో, ఇటు లెఫ్ట్. Hello, left.
ఎప్పుడు వచ్చారా?
మేము ఆడికి వెళ్ళాము, ఏడే ఉంటున్నాగా. అక్కడే అక్కడే. అది సంగతి. ఇదిగోండి మన ఎస్ఏఎస్ గార్డెన్ రూపురేఖలు చూడండి, పూర్తిగా మారిపోయిన రూపురేఖలు చూడండి. అమ్మా వస్తున్నా. ఇది వడగాళ్ళు కొట్టిన మొన్నటిదాకా, అంటే చేలు ఇక్కడే కదా పక్కన కదా, ఫాస్ట్గా కొడతాం కొడతాం ఎక్కడ ఫ్లెక్సీలు అక్కడ చినిగిపోయి, ఆడ గుడ్లాడ చినిగిపోయి గందరగోళం అయిపోయింది అన్నమాట. అది కాక మొక్కలు కూడా మ్యాక్సిమం చచ్చిపోయినాయి. మరి ఈ కరేపాకు వచ్చింది చూడండి. మా గుంట తోదాంలే కానీ ఇక అయితే ఇప్పుడు మనకి సిచ్యువేషన్ ఏంటంటే, ఇంటి పని ఇక్కడ చేపిస్తున్నాం కదండి. గండ్రెస్కి యాక్చువల్లీ అక్కడ వేపిద్దామని చెప్పి శుభ్రం చేస్తున్నాం అని చెప్పాను కదా. సరే ఇక్కడ వేపిద్దాం అనుకున్నాం. కాకపోతే రెండు ట్రక్కులు కొంచెం ఎక్కువ అయిపోయి రోడ్డు మీదకి వెళ్ళిపోయిద్ది అని చెప్పేసి డిసైడ్ అయ్యి నా ప్లాన్ కూడా మార్చేసి, ఎటు మనకి ఇక్కడ గార్డెన్ లేదు కదా అంటే ఇంటి ముందు అని చెప్పేసి అది అన్నీ పోయినాయి కదా, ఆ కర్రలు పీకేసామంటే అక్కడ ఇక్కడ రాత్రి కొనుక్కొచ్చిన పట్టాలు ఇక్కడ వేసేసి అయితే రెండు ట్రక్కులు ఎడైపోయి అనమాట. అది ప్లాను. అందుకని చెప్పేసి తారగాడు నేనైతే పొలుగు తీసి నా కర్రలు పీకదామని వచ్చామన్నమాట. అది సంగతి. ఇదిగోండి మనకి మట్టి వేయించిన తర్వాత వీడియోలో చాలా వరకు చేయలేదు. హే, మన ఇంట్లో మొక్కలు మొలిసింది, ఏ మొక్కలో తెలియదే. పొద్దు పొద్దున్న దర్శనం ఇచ్చినాయి. ఏం మొక్కలమ్మా మీరు? ఎడారిలో కాక అక్కడక్కడ మొక్కలు మొలిచినట్టుండి చూడండి, సహారా ఎడారిలో.
ఎట్లా ఉందండి ప్రస్తుతానికి మన ఇంట్లో పరిస్థితి అయితే. దీన్ని అయితే సోమవారం నుంచి చేంజ్ చేద్దాం. ఫస్ట్ అయితే ఈ లెవెల్ కట్టాలి మొత్తం. ఇదిగో ఈ కొరవ కూడా కట్టేసేసిన తర్వాత అక్కడ కట్టిన తర్వాత దీని మీద బెల్ట్ పోస్తారు. ఆ బెల్ట్ పోసిన తర్వాత మళ్ళీ కట్టుబడి దానిపైన టాప్ వేస్తాం అన్నమాట. కేకలేస్తుంది డాడీ డాడీ అని. ఇక్కడ అప్పుడు ఎత్తి పెట్టాను కదండి, ఇది చూడండి. ఇది ఇట్లా ఎందుకు జరిగిందంటే ఎండకి ఎండి ఎండి ఇది గోతలు కూడా ఇదిగో చూడండి, పొట్లు గోతలు ఇంత గట్టిగా ఉంటాయి గోతలు. ఇవి చూడండి ఎట్లా అయిపోయినాయో. అట్లా అయిపోయి ఏదైనా కొంచెం బరువు పడంగానే మొత్తం పోతున్నాయి అనమాట. వీటన్నిటిని మళ్ళీ మొత్తం ఏరాలి. ఒరే వచ్చేసా పద.
పాలు ఆరబెట్టొచ్చా?
ఓ మంచినీళ్ళు తీసుకున్నారు వచ్చేసారు పిల్లలు పొద్దున్నే.
మొయిలేవు బా
అరే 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 ఆగు సీతారాం, ఆగు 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 అన్సి అన్సి ఇచ్చేసి అమ్మాయికి ఇచ్చేసి. ఏం మొయ్యలేవు అక్కడి నుంచి తెచ్చింది ఎవరు అనుకున్నా?
ఆకలా
కాదు పద.
పెద్దది మోయమన్నాను, పెద్దది.
ప ఈ మన మోటార్ అయితే ఆడిచ్చి ఇంచుమించుగా వారం పది రోజులు అవుతుందండి.
ఇగో నేను వాటర్ తెచ్చా.
ఇందులో నీళ్లు పోయేలా పెద్ద తతంగా ఉంది. దాన్ని ఇంక లైన్లో పెట్టాలి.
మోసాల అలాంటి నుండి ఆయన మోసుకొచ్చింది.
వీటిని ఏం చేసామంటే ఆ రోజు ఈ లాక్స్ తయారు చేసి వేసామన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే పట్టకరతో వేసాం
ఇదంతా తెగిపోయింది కదా ఇట్లా
అమ్మా. ఇట్లా తిప్పి ఈ లాక్ రిలీజ్ చేసి అట్లా ఇవన్నీ చేస్తే మనకు పని అయిపోద్ది అనమాట తీసేదానికి. ఏమా అట్లా తీసుకెళ్ళు, తర్వాత వచ్చి ఆట కూడా తీసుకెళ్ళు, పట్టుకెళ్ళమా. ఇవన్నీ చాలా కష్టపడి కట్టామండి ఆ రోజు ఝాన్సీ నేను. కానీ ఒక పని అవ్వాలంటే ఒక పని.
నాన్న కష్టపడి కట్టి నువ్వే ఉప్పు తీసేస్తున్నావు.
అవునమ్మా కష్టపడి కట్టి నేను అప్పు తీసేస్తున్నా.
ఇది తేలిగ్గా ఉంది.
తగలబెడదాం పడి.
కొడుకున్నావా? నేనే కొడుక్కోవా? అంటే నడుతున్నావు, కొన్ని కొడుకోలే. చెప్పగా నేను కూడా కొడుకోలేదని.
నేను ఆడుకుంటా ఇంట్లోకి వెళ్ళి. కొట్టు కొట్టు కొట్టు.
కర్ర ఊడిపోయే.
కర్ర ఊడిపోయింది.
లేవాలి. ఇవన్నీ తీసేయాలి ఇక్కడ.
ఇదిగోండి, ఎంతో ఇష్టంగా తెచ్చి పెట్టుకుని దీనికి ఏర్లు మొలిపించి పెడితే ఇది కొంచెం పెద్ద ఎరిగింది, బాగానే ఉంది చక్కగా. ఇదిగో చిన్న చిన్న ఇవి కూడా వచ్చినాయి చక్కగా పెరుగు పెద్ద కాయ కాసిద్దని అనుకునే లోపు ఇక్కడ మా వాళ్ళు ఎవరో కావాలి చేశారనమాట. ఇది సేమ్ ఇది ఇట్టాగే పీకి ఇట్ట ఒకసారి పక్కన వేసేసారనమాట. కొంచెం బాధగా ఉంది.
ఉందా అన్న తోళ్ళు?
ఈ కింద కుళ్ళిపోయినట్టుండి పుట్టుకు పుట్టుకు ఇరిగిపోతుంది.
అయ్యి
అన్న తోళ్ళు ఒక్కదేనా? తోళ్ళు
తీసే
ఆయాలం ఎంత కష్టపడేసాము, ఇలా ఊరిన లాగుతుంటే వచ్చేస్తున్నాయి.
అమ్మా మొక్కలుంటే తీస్తా సరిపోయిద్ది. టాటర్ ఎడకొచ్చి ఇట్లా రివర్స్ తిరిగి అక్కడ పోసిద్ది. ఈ కొండలు ఇవన్నీ తీసి
సరే,
కర్రలో. ఇది నీదే కంపోస్టు వేసేది దీనికన్నా
నేనంటే మొక్కలు లేవు.
షబ్బా ఒక పని చేసావు నువ్వు వచ్చి. ఏంటి
పులుగు పులుగు తెచ్చదా?
అదే పెద్ద పని అంటావా? సరే నీ ఇష్టం. కానీ అన్నీ తీసాను, జస్ట్ ఇక్కడ నుంచి ఉంచాం.
నన్ను నా దానిమ్మకాయ నా దానిమ్మకాయ చెట్టు, మన దానిమ్మకాయ చెట్టు
అబ్బా ఉందలే.
ఈ దానంగా చెట్టు ఇది గేటే ఉందమ్మా.
ఝాన్సీ ఆ కర్రలు కూడా ఇటేయండి ఎత్తుకొచ్చి.
ఇదిగో
నిదానంగా చెట్టు అని అడుగుతుందా? అదిగో అదిగో అదిగో.
ఏం చేతగా ఆ మొక్క పెట్టించింది, అందుకు నా దానంగా చెట్టు అని అంటుంది.
ఒరే
అయితే అప్పుడు కాయలు కత్త దీనికి.
ఏది నీ చెట్టు?
అమ్మ నా చేత పెట్టింది ఇది.
అన్ని సైడ్ రండి, కర్రలు తీయండి అమ్మా. అక్కడ అక్కడ అనియండి ఎత్తుకెళ్ళి ఆ కర్రల కాడ. పో పో పో. మీరు మాటలు చదువుతూనే ఉన్నారు, పిల్ల ఎత్తుకెళ్ళి కర్ర అని అని ఇచ్చింది ఒక కర్ర.
పిల్ల అంటే పని చేసే పిల్లయ్యా, పై పైన తిరిగే వాళ్ళం కదా.
లేవులే పొలుగోకుతాం అన్నా చూడు, మగుండు కాబట్టి రెండు మోస్తున్నా, అక్కడ రెండు ఉండే కానీ
అయిపోయినాయిలేమ్మా. అబ్బా నువ్వు మగోనివిరా.
మిల్కీ డైలాగ్ వేసినప్పుడు నేను కూడా నేను పెద్దాన్ని కాబట్టి పెద్ద కర్ర ఎత్తుకెళ్తున్నా.
అబ్బా ఎంతలా కర్ర ఎత్తుకెళ్తున్నావు.
ఒక్కటే కానీ నేను చూడు పెద్ద కాబట్టి రెండు.
పెద్ద
వెళ్ళు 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 పెట్టు,
ఏడైనా ఏడైనా ఇది ఏడా
ఆడబెట్టు, అది దాని మీద పెట్టుకో. మిల్కీ పట్టాలు ఉన్నారు పెద్దమ్మ ఇక్కడ, బైక్ వేసుకెళ్దామా?
నేను వస్తా, నేను వస్తా, నేను కూడా వస్తా.
ఇంతమంది పడితే పట్టాలు పట్టవు.
నేను ముందు అంతక్కయ్య ముగ్గులు
నువ్వు వెళ్ళబాకు, ఈడే ఉంటు, మేము వెళ్ళి పట్టాలు తెస్తాను. నువ్వు ఇంటికి వెళ్ళి లటక్కనాడు కూర్చుంటావు. పట్టాలు పరిసి వెళ్తే ఇసుక వచ్చినప్పుడు మనం వచ్చిపోయొచ్చు.
అన్న అన్నా
సరే
సీతారా నువ్వు ముందు ఎక్కు. అన్న సీతారని ఎక్కడ కూర్చోబెట్టుకో, నాకు సరిపోదు. అవి అక్కడ. అన్నాడు జరుగు అన్న, అప్పుడు కూర్చోబెట్టుకుని
చాలు.
ఇప్పుడు కూర్చోండి.
ఓయ్ ఆడికెళ్ళింది రా వెనకరా. వీళ్ళండి ప్రతిరోజు ఇదిగో ఈయమా ఆమా రౌండ్ రౌండ్ అని చెప్పి రోజు ఒకసారి చుట్టూ తిరిగి వస్తున్నారు.
నిన్న కాదు.
బాయ్
బాయ్.
పట్ట కావాలి.
అవునా?
ఉడత పడతావు, అక్కడికి వెళ్ళావు. బుజ్జకాయ్ బాగున్నావా? నేను భుజం మీద పెట్టుకుంటా.
ఎక్కడ ఇద్దరు పట్టుకోండి సంకలో. ఇటు ఇటు పట్ట ఇటు చెబుతా, ఇటు ఏ కాడికిరా, ఏ కాడికిరా.
అన్నా
మా సితార పట్టుకుని దాగండ్రా.
అన్నా నాకు అన్నా అన్న వద్దన్నా
సితార పట్టుకునిద్ది ఎక్కువ ఎక్కువ.
అన్న నన్ను పట్టుకుంటా.
సరే ముందు ఎక్కువ చెబుతా.
అబ్బా నాన్న శాండీ కూడా వస్తానంట.
అనిసి చేసి పట్టుకో పట్టుకో పట్టుకో, ఇద్దరు పట్టుకున్నట్ట పట్టుకున్నారా?
చూడలేదు.
అంతే గట్టిగా పట్టుకోండి. నువ్వు నన్ను పట్టుకో.
శాండీ వస్తానంట నాన్న.
ఇప్పుడు కాళ్ళు లేదు, మళ్ళీ వత్తలేరు సండి. అయ్యొద్దమ్మా సితారా పిచ్చి పని అది, నేను పెద్ద అది ఏమన్నా.
ఇదిగోండి పట్టలు అయితే రెడీ అయిపోయినాయి మనకి.
ఆవిడ గారు చూడు,
అలిగిందా? ఎందుకు అలిగింది? పట్ట పట్టుకొని లేదు మీరు.
అంచికి వెళ్ళే పట్టుకోమన్నా, అంచికి వెళ్ళి అంచికి పట్టుకొని లేదని.
రామా దిగిరా, కొండ మీద కోతి కూర్చున్నట్టు కూర్చున్నట్టు రా, రావాలా,
పోయింది రాదు.
రా రా రా. ఇక ఇసుక రావడమే లేట్ అండి మనకి. ఇసుక వచ్చి నాకు చూపిద్దాం.
ఇదిగో నేనైతే
ఏం చేస్తున్నాడు సీతారు మీ నాన్న?
నాన్న మోటార్ మంచినీళ్ళు తగ్గుతున్నాడు.
మోటార్కి మంచిది తాగుతున్నాడా?
మళ్ళీ మంచి నీళ్ళ మోటార్ కట్టేసేయండి.
ఏ కావూరు దాకా పంపించారా?
కావూరు ఏంటది?
కావూరు దాకా.
కావూరు కాదు, ప్రపంచం మొత్తం వెళ్ళిపోతాయి.
ఆహా, మొన్న కావూరులో పిల్ల అడిగింది నీ నీ గురించి, నీ పిల్ల గురించి. అయ్యో
కావూరు కాదు, అన్ని దేశాలు వెళ్ళిపోతాయి. ఇట్రా మళ్ళీ.
వెళ్తాయి కానీ అన్నిలోనూ ఈ పిల్ల చెప్పింది. ఆ పిల్ల హాస్పిటల్లో ఉంటుంది. ఆ పిల్ల తెల్లారులు అమ్మాయి అయితే అది వేసుకుంది.
నాన్న బాబా
అడుగుతుందా?
నేను కూడా నేను కూడా పడ్డాను అంటుంది. తాత నువ్వు కూడా ఉండవు తాత అంటుంది.
మరి అట్టా అప్పుడప్పుడు తీస్తా ఉంటే మీ చుట్టాలు అందరికి కనపడతా ఉంటారు.
నాన్న మంచి లాగుతుంది.
మరి మా వాళ్ళు కనపడతారు వీడియోలు అని చెప్పి.
డాడీ నువ్వు మంచి లాగుతున్నావు పంపితే.
మా మంచిది తాగుతున్నానా? నువ్వు కూడా తాగు.
అవును, వాళ్ళు కూర్చుని ఆడు ఇచ్చారురా.
కట్టేయండి. ఆగరా, మీకే ఆగరా, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పినప్పుడు కట్టి.
ఆగిపోతున్నాయి కదా, సరిగా రావట్లే.
వస్తాయి వస్తాయి. ఆ పైపు తీసుకెళ్ళండి, తీసుకెళ్ళరా? ఇసుక తడకుండా తీసుకెళ్ళి ఇంట్లో.
ఇది వేడి నాన్న మేకలు
మెలికి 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 లేకుండా తినమా అంచమా అదొక లాగు
ఆపరా మెలికి
వస్తాయి. అమ్మ తొండొచ్చిందమ్మా.
వేసే వేసే వేసే.
ఆగు, మెలుగులు పడ్డాయి. పట్టాలు వస్తాయి. పట్టాలు పడుతుంది.
మెలుకులు పడితే మెలుకులు జాన్సీ పైకి మెలుకులు పడితే మాత్రం పిక్ వచ్చింది.
మెలుగులు పడలేదు.
లాగమ్మా లాగు, అంచమా లాగు.
అవి నిజంగా పుచ్చకాయ మొక్కలేనా?
అప్పుడుదైనా ఎత్తనాలే ఇలా నిజంగా అయ్యి
నిజంగా అయ్యానా? నేను నాకు చూపించే వీడియోలో
పుచ్చకాయ లాగా మంచి గుట్ట మంచి కాసేపు
పుచ్చకాయ మొక్కలు అయ్యి, నేనే పిచ్చి మొక్కలు మనిషి నేను చెబుతున్నా.
పిల్ల ఆడుతుంది అంచి.
బుడ్డమ్మాయికి కాసేపు
ఓరే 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 ఓరే, అప్పుడు ఛాలెంజ్ చేసాం కదండి ఇంట్లో పుచ్చకాయ ఛాలెంజ్. ఆ పుచ్చకాయ మొక్కలు అంటాయి. ఝాన్సీ ఇటు పరిస్థితి ఏంది మరి? ఏడున్నాయమంట?
ఇంట్లోకి
ఓరే ఓరే పుచ్చకాయలు ఇంటి నిండా పుచ్చకాయలు వచ్చేసినాయి చెట్లు.
కనీసం ఇవి కూడా పెంచలేదుగా.
సీతారగాడు నువ్వు కూడా వేసావు మొక్కలేడా?
నేను కూడా వేసా.
ఎందుకు ఏడిపించారు అమ్మాయిని?
ఆ పుల్ల
నువ్వు ఎక్కడ వేసామ్మా ఇత్తనాలు? సితారా సితారా నువ్వు ఎక్కడ వేసావు మొక్కలు చూపించు, చూపి.
ఆ మొక్కలు నాకు కూడా కాయ
నువ్వు వేసిన ఇత్తనాలు అయ్యా చూపి.
చూపి.
అయ్యో పైన ఇత్తనం కాని అట్లా వస్తాయి.
అవును ఇత్తనాలు ఉండే కదా నిజంగానే.
పని చేసేటప్పుడు ఏం చచ్చిపోతాయిగా.
అమ్మా ఇది ఇట్రా, ఇదిగో దీంట్లో దీంట్లో లేదు.
ఆకు ఏదో ఉంటుందా?
మొత్తం దడు, మొత్తం దడుపమ్మా, తీసుకెళ్ళి లాక్కెళ్ళి. నువ్వు ఇవ్వు వచ్చింది కానీ. సితారా వెళ్ళు తీసుకో, పైపు తీసుకో. పిల్లల్ని ఏడిపిస్తారు.
ఈ అనాసకం పిగిలిపోతే మళ్ళీ చాలా కష్టపోయాక చూడు.
ఇదిగో నీకు ఎప్పుడు అయ్యో చెప్పేళ్ళు.
ఇచ్చేసేయి. అన్సి సితారకి ఇవ్వు,
ఇది కొద్దిగా ఉంది.
నువ్వు ఇవ్వు, నేను చెప్పింది చెయ్యి. ఆ గదికి నువ్వు పెడుతురా.
కానీ దీంట్లో కూడా ఒకటి వచ్చింది. రెండు దీంట్లో కూడా వచ్చింది. బాగా నీళ్ళు నాలుగు.
లాక్కున్నారుగా, దీని నుంచి మనం లాక్కుంటుందా?
అట్టని పెట్టేది అట్టగనా? ఈ గది ఆ గదికి నువ్వు అట్లా వత్తొద్దు, అట్లా వస్తే అక్కడ పైపు పోయింది మళ్ళీ. ఆ గదికి నువ్వు, ఈ గదికి అక్కాయి. ఆ గదికి నువ్వు, ఈ గదికి అక్కాయి.
అన్న నేను
ఆహా అట్లా అయితేనే, లేకపోతే అక్కాయికి ఇచ్చేసేయి. సమానంగా చెరొక గదికి చెరొకలు. పార అయితే తెచ్చామండి. ఇప్పుడు ఇదిగో ఈ కనిపించే దెబ్బ మొత్తం ఇసుక అక్కడ కానీ కొట్టగలిగితే సిమెంట్ రాయికి కూడా ఫోన్ చేసా. ఇట్లా నుంచి వచ్చి ఇక్కడ రివర్స్ చేసి ఇక్కడ వేసాడు అనుకో రాయి, మనం చుట్టుపక్కల సర్దుకోవచ్చు అనమాట. ఎందుకు దీని మీద కట్టేదానికి మళ్ళీ తర్వాత లేట్ అయిపోయిందని ముందే చెప్పాను. రాయి అయితే మధ్యాహ్నం పంపిస్తా అన్నాడు. ఇసుక అయితే కొడుతున్నారంట ఆల్రెడీ ట్రక్కి. ఇక్కడ పోపియాలి నిదానంగా. మనం ఈ దెబ్బ అయితే అటు కొట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ ఇప్పుడుగా వీడియో పెట్టలేదు, వీడియో ఎడిటింగ్ ఉండే రెండు వీడియోలు అంతా హడావిడి అయిపోతుంది.
మూవ్ మూవ్.
చూడు ఎంత ఎంత స్మూత్గా పడుతుందో. పెద్ద పెద్ద కాబట్టి గుద్దు, అది ఇంకో గుద్దు.
దీపానా ఇదిగోండి రాయగడ వచ్చేసింది. టైం అయితే పదకొండు అయింది. మనం రివర్స్ చేయమన్నాం అని చెప్పేసి ఆడికి వెళ్ళి తిప్పుకొస్తాడంట చేలోకి.
అక్కడికి వెళ్ళి తిప్పుకొని ఇటు వస్తాడు
మొక్కుతుందిరా మిల్కి, మొక్కుతుంది. ఓరు ఓరు పైపు ఎక్కేసిందిరా మిల్కి. అంటే పైపు
అన్న. అయితే మాత్రం ముంటే లేపేసాడు అన్న.
కాదురా, నువ్వు వేసేవాడు పైపు అట్టేయొద్దు.
ఇటురా
కట్ చేయి,
కట్ చేసేయ్.
కట్ చేయి, వెళ్ళాలి వెనకే. ఇందాక మనం అనుకున్నది మర్చిపోయి రివర్స్ చేయించానండి బండి అయితే. మళ్ళీ యథావిధిగా మళ్ళీ రివర్స్ చేయించి మనం అనుకున్న చోటకైతే బండి పెట్టించా అనమాట. పెట్టించిన తర్వాత నిదానంగా అయితే అక్కడ వేసాడు. పోతే మనం మోసుకోవాలి అక్కడికి. సాయంత్రం నుంచి అయితే మొదలు పెడతాం అనమాట. నేను ఝాన్సీ ఎంతవరకు వీలైతే అంతవరకు మోసేసి మళ్ళీ అదే ప్లేస్ని ఖాళీ చేయించి ఇంకో ట్రక్ అయితే అక్కడే వేపిస్తాం అనమాట. అది సంగతి. డబ్బులుంటే ఏదైనా అయ్యిద్ది అనేదానికి ఇది ఒక నిదర్శనం. నిన్నటి వరకే అసలు ఏం లేదు, అంతా ఒక శూన్యంలాగా ఉన్న ప్రదేశాన్ని ఇప్పుడు ఇటు రాయిలు ఇసుక అంతా హడావిడి చూశారు కదా మీరైతే. అట్లా అయితే జరిగింది. ఒక్కరోజు కూడా వేస్ట్ చేయకోకుండా నిన్న ఈ టైం అదే నిన్న మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల వరకు కూడా మనీ రాలేదు. ఈరోజు ఉదయం పదకొండు గంటలకి, అంటే ఒక రోజు కూడా పూర్తి అవ్వక ముందేనే మనం ఇసుక అయితే వేయించేసాం. రెండు ట్రక్కులు ఇసుక వేయించా, ఒక ట్రక్ రాయి అయితే వేయించా అనమాట. సంగతి అలా జరిగింది ఈరోజు మనం ఉదయం నుంచి అయితే మన వర్క్. ఇక ఏ పని ఏమాత్రం ఆపొద్దు. ఇంకా సిమెంట్ అయితే వానలు వానలు వస్తే లేనిపోయిన గోల. ఆల్రెడీ ఇంట్లో ఉన్న సిమెంట్ కట్ట కూడా గడ్డ కట్టిపోయింది. అందుకనే సోమవారం పని కాబట్టి నేను ఆదివారం తీసుకొస్తాను అనమాట. ఇంకా అదొకటే మనకి బ్యాలెన్స్ ఉండింది. మేస్త్రి వస్తే పని అయిపోయింది అనమాట. పని అయితే సోమవారం నుంచి మొదలు పెడదాం. మీ ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఇంకా ఇంటి పని ఫర్దర్గా ఏం చేపిస్తున్నాను అనేది ప్రతి ఒక్కటి మీకైతే చూపిస్తాను అనమాట. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. చెప్పే కదా ఝాన్సీ ఛానల్లో చాలా అంటే చాలా డల్ అయిపోయింది ఛానల్లో. మళ్ళీ ముందుకు తీసుకెళ్దాం. ముందు అంతకుముందు ఎట్లా అయితే ఉన్నాయో అట్లా రన్నింగ్లో పెడదాం అనమాట ఛానల్. చాలా కష్టపడాలి, ఈజీగా పది పదిహేను రోజులు పట్టిద్ది కంటిన్యూగా వీడియోలు పెడితే. ఏదైనా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. బాయ్ అండి.